మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలోని రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవం ఆలయ వంశ పారంపర్య ధర్మకర్తలు అంబారిపేట అప్పలాచార్యులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కనుల పండగగా జరిపించారు. ముఖ్య అతిథిగా సినీ మరియు టీవీ నటి రాగిణి, మేడ్చల్ నియోజకవర్గం బీజేపీ కంటెస్టెంట్ ఘట్కేసర్ మండలం ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి విచ్చేసి కళ్యాణం తిలకించారు. ధర్మకర్తలు అంబారిపేట వరదరాజులు మాట్లాడుతూ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి కళ్యాణ మహోత్సవం భద్రాచలం ఆలయ అర్చకులు సమక్షంలో కనుల పండగగా నిర్వహించారు. ఈ స్వామి మహిమ ఏంటంటే ఈ కార్యక్రమంలో కళ్యాణం కాని వారికి కళ్యాణ యోగం లభిస్తుందని నమ్మకంతో ఈ స్వామివారి కళ్యాణంలో అబ్బాయిలు, అమ్మాయిలు 700 మందికి పైగా పాల్గొన్నారు. వారితో పాటు గ్రామంలో ఉండే ప్రజలే కాకుండా వివిధ గ్రామాల నుండి భారీ ఎత్తున ప్రజలు, భక్తులు తరలివచ్చి స్వామివారి కళ్యాణం తిలకించారని వారన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తలు అంబారిపేట రాంప్రసాద్, అంబారిపేట వరదరాజులు భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు స్వామివారి ఆశీర్వచనాలు అందించారు. ఈ మేరకు భక్తులకు అన్నప్రసాదం వితరణ చేశారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాగిణిని. ఈ రోజు నేను ఎదులాబాద్ వచ్చానండి. రుక్మిణి సత్యభామ వేణుగోపాల స్వామి కళ్యాణానికి వచ్చాను. ఎంత కనుల పండుగ జరిగిందంటే చెప్పొద్దు. చాలా మంది వచ్చారండి. అందరూ చాలా బాగా జరిగింది. నిజంగా ఇలాంటి కళ్యాణం చూసే భాగ్యం కూడా ఉండాలి అని అంటాను నేను. ఎందుకంటే దేవుడి కళ్యాణాలు సంవత్సరానికి ఒకసారి అలా చేస్తారు కాబట్టి ఆ అదృష్టం నాకు ఈ రోజు దక్కింది. వేణుగోపాల స్వామి కళ్యాణానికి వచ్చాను. ఎంత బాగుందంటే అండి, నిజంగా ఈ గుడి గురించి చాలా ప్రతిష్ట. ఎందుకంటే 650 సంవత్సరాల నాటి గుడిలో ఈ రోజు కళ్యాణం జరిపించారు. నిజంగా వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. వాళ్ళు తరతరాల నుంచి ఆ కుటుంబంలో వాళ్ళే ఆ గుడిని చూసుకుంటూ చక్కగా ఏమంటారు పౌరోహిత్యం పాటిస్తూ వస్తున్నారంట.
ముందుకు గతంలో వచ్చారా? ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చారా?
నేను ఇంతకు ముందు ఒకసారి వచ్చానండి ఒక వీడియో చేసుకోవాలని. ఆ వేళ అస్సలు కుదరలేదు. రథోత్సవం జరుగుతుంది. ఎంత జనం అంటే అసలు కెమెరా పెట్టుకోవడానికి కూడా నాకు ప్లేస్ దొరకలేదు అనమాట. కాబట్టి వెళ్ళిపోయాను. ఆ వేళ చేయకుండా దర్శనం మాత్రం చేసుకుని వెళ్ళిపోయాను. ఈ రోజు కళ్యాణం అన్నారు, రేపు రథోత్సవం ఉంది కాబట్టి ఈ రోజు కళ్యాణంలో చాలా బాగా జరిగింది. ఎంత బాగుందంటే పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టారు. అంటే జనం ఇబ్బంది పడకుండా ఒకే చోట పోగు పడిపోయి చూడకుండా కళ్యాణం ఆ స్క్రీన్ల మీద చూసి తరించిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. చాలా బాగుందండి. రుక్మిణి కృష్ణుల్ని ఎంత అందంగా అలంకరించారో, ఆ మాంగళ్య దానం అన్ని చూశాను నేను. మాంగళ్య దారణ నదిను తలంబ్రాలు పోయడం కానీ అన్ని ఎంత కనుల పండుగగానో జరిగింది. ఇలాంటి ప్రతిష్ట గల గుడికి రావడం అనేది నా పూర్వజన్మ ధన్యంగా భావిస్తున్నాను. ఎందుకంటే భక్తి అనేది అందరికీ కావాలండి. ప్రతి మనిషికి కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా ఆ దేవుడితోనే చెప్పుకుంటాం కాబట్టి అలాంటిది నేను ఎక్కువ నమ్ముతాను బాగా. నాకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా నా దేవుడి రూమ్ లో దూరి ఆయన దగ్గరే ఏడుస్తాను, ఆయన దగ్గరే నవ్వుకుంటాను, అన్ని ఆయనకే చెప్పుకుంటాను. స్వామి అవనండి, అమ్మవారు అవనివ్వండి, ఎవరికైనా సరే అమ్మ స్వామి చూడండి స్వామి ఇలా అయింది అది ఇదని వాళ్ళకే చెప్పుకుంటాను నేను. అందుకే నేను ఎప్పుడు ఏ కష్టాలు లేని మనిషిలాగే బతుకుతూ ఉంటాను. లోపల ఎన్ని బాధలు ఉన్నా కూడా బయటకు నవ్వుతూ ఉండడమే జీవితం అండి. ఎందుకు అంటే మనల్ని చూసి ఎదుటి వాళ్ళు వేరేగా చెప్పుకోకూడదు, వేరేగా మాట్లాడుకోకూడదు అనుకుంటాను నేను, నా భావన అది. కాబట్టి ఆ దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమిటి ఆయుర ఆరోగ్యాలే అంటుంది అనుకుంటున్నారా? ఆరోగ్యాన్ని మించిన మహాభాగ్యమే లేదండి. మీకు ఎన్ని కోట్లున్నా కూడా ఆరోగ్యం ఉంటేనే మనం సంతోషంగా ఉంటాము జీవితాంతం కూడా. నేను అది బాగా నమ్ముతాను, అందుకని మీకు అలా దీవించాను. Thank you so much అండి. నా అలనాటి రాగిణి యూట్యూబ్ ఛానల్లో కూడా ఒక ఎపిసోడ్ పెడుతున్నాను. మీరందరూ ఇలాగ ఈ ఛానల్లోనే కూడా కాకుండా నా ఛానల్లో కూడా తప్పకుండా ఎపిసోడ్ చూసేయండి. అలాగే అలనాటి రాగిణిని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టేయండి ప్లీజ్. Thank you.
జై శ్రీ వేణుగోపాల స్వామి. ఈరోజు ఏదులాబాద్ గ్రామంలో రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో శ్రీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంకు దాదాపు 2000 మంది భక్తులు, గ్రామస్తులు, భక్తులు వివిధ గ్రామాల నుండి వచ్చారు. స్వామి కళ్యాణ వేణుగోపాల స్వామి అని, సంతాన వేణుగోపాల స్వామి ప్రసిద్ధి. వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కల్పించకుండా భక్తులందరికీ కూడా భోజన వసతి, ప్రసాదము, అన్ని వసతులు ఏర్పాటు చేశాము. ఈ యొక్క స్వామి మహిమ ఏంటి అంటే, కళ్యాణం కాని వాళ్ళు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళు ఈ యొక్క రుక్మిణి సత్యభామ వేణుగోపాల స్వామి కళ్యాణంలో పాల్గొంటారు. అందుకే మాకు దాదాపు 700 మంది జంటలు కళ్యాణంలో పాల్గొన్నారు. వాళ్ళ కుటుంబం సంతోషంకు, వాళ్ళ పిల్లల సంతానంకై, వాళ్ళ పిల్లల కళ్యాణంకై ఆ యొక్క స్వామి కృపతో మేము భక్తులు, గ్రామస్తుల సహకారంతో ఈరోజు కార్యక్రమాన్ని చాలా గర్వంగా నిర్వహించాము. కాబట్టి అందరికీ కూడా ఆ యొక్క స్వామి యొక్క మంగళ ఆశీర్వచనం నుండి అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటాం. మన యొక్క వేణుగోపాల స్వామి దేవాలయం జరిగిన కార్యక్రమాలకు, శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవంకు భద్రాచలం నుంచి దాదాపు 40 సంవత్సరముల నుంచి ఆ స్వామికి సేవ చేసినట్టు అర్చకులు వారు వచ్చారు, పాల్గొన్నారు. మరియు దక్షిణ శ్రీవెల్లిపుత్తూరుగా ప్రసిద్ధి చెందిన మన ఏదులాబాద్ గ్రామంలోనే రంగనాయక స్వామి దేవాలయం అర్చకులంతా కూడా పాల్గొన్నారు. వివిధ శాఖలకు చెందిన అధిపతులు, గ్రామస్తులు, మంచి అందరూ కూడా భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా స్వామి యొక్క కృపకు పాత్రులైనారు. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి యొక్క కళ్యాణము చాలా బ్రహ్మాండంగా జరిగింది.
ఈరోజు సాయంత్రం 5 గంటల నుండి 6:30 నిమిషముల వరకు శ్రీమతి మాడభూషణ్ రూప యొక్క శిష్య బృందంచే కూచిపూడి నృత్య ప్రదర్శన, తదుపరి సేవ, గ్రామ సేవ, కళ్యాణం ఈరోజు చేసుకున్న స్వామి తన యొక్క భార్యతో ఊరేగింపుగా సేవ పైన ఈరోజు గ్రామం అంతా తిరిగి వస్తాడు. సాయంత్రం వచ్చిన తర్వాత స్వామికి ఆరగింపు, తీర్థప్రసాద గోష్ఠి ఉంటుంది. రేపు ఉదయం మహాపూర్ణాహుతి ఉంటుంది 11 గంటలకు. ఆ తర్వాత సాయంత్రం 4 గంటలకు వ్రత ప్రతిష్ట, 5 గంటల నుంచి మళ్ళీ భరతనాట్య కూచిపూడి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. 6 గంటలకు స్వామివారి దివ్య విమాన రథోత్సవము బయలుదేరి గ్రామం అంతా తిరిగి అందరూ కూడా భక్తులు, గ్రామస్తులంతా కూడా ఆ యొక్క వివాహం చేసుకుని వచ్చే రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామిని దర్శించి వారి కృపకు పాత్రలవుతారు. జై శ్రీమన్నారాయణ.